శ్రీ అన్నపూర్ణ దేవి అవతరణ కథ. పార్వతీదేవి స్వరూపంలోనే అన్నపూర్ణాదేవి అవతరించారు. అన్నపూర్ణ అంటే అన్నముతో పరిపూర్ణముగా ఉన్నది అని అర్థం. ఈ అమ్మవారు అన్నానికి అధిష్టాత్రి దేవత. ఎవరూ ఆకలితో ఉండకూడదని, సమస్త జీవులు తృప్తిగా ఉండాలని ఈ రూపం ప్రదర్శించారు. ఒకసారి కైలాసంలో పార్వతీదేవి, పరమశివుడు ఇద్దరూ ఉన్నప్పుడు శివుడు అన్నారు, ఈ జగత్తంతా మాయ మాత్రమే, అన్నం కూడా మాయ. ఆత్మకి ఆకలి ఉండదు, శరీరమే ఆకలిగా అనిపిస్తుంది. కాబట్టి అన్నం అనేది వాస్తవం కాదు అని అన్నారు. ఆ మాటలు విన్న పార్వతీదేవి చిరునవ్వు నవ్వి ఇలా అన్నారు, ప్రభు, జీవులు అన్నం లేకుండా ఉండలేరు. అన్నం నిజమే, ఆహారం వాస్తవికం. ఆకలి తీర్చడం గొప్ప దానం. అన్నదానం లేకపోతే సృష్టి నడవదు. అన్నపూర్ణాదేవి అవతారానికి కారణం శివుడు అన్నం మాయ అని చెప్పిన మాటలోని పొరపాటు లోకానికి బోధించాలి అనుకున్న అమ్మవారు, నేనే ఈ లోకానికి అన్నపూర్ణ రూపంలో అవతరించి అన్నం ఎంత వాస్తవమో చూపిస్తాను అని సంకల్పించారు. పార్వతీదేవి కాశీలో విశ్వనాథేశ్వరుడి సమీపంలో అన్నపూర్ణ స్వరూపం ధరించింది. ఆమె చేతిలో బంగారు పాత్రలో అన్నం, మరొక చేతిలో గరిటె పట్టుకొని స్వయంగా అన్నం వండుతూ జీవులకు ప్రసాదించింది. ఆ సమయంలో మొత్తం ప్రపంచంలో ఎక్కడా అన్నం లభించలేదు. జీవజాలమంతా ఆకలితో అలమటించింది. కైలాసానికి కూడా అన్నం దొరకలేదు. శివుడికి కూడా ఆకలి వేసింది. ఆయన ఎక్కడా ఆహారం దొరకక చివరకు అన్నపూర్ణాదేవి వద్దకే వెళ్లాల్సి వచ్చింది. అక్కడ అమ్మవారిని కరుణించి అన్నమును ఇవ్వమని యాచించాడు. అమ్మవారు తన స్వహస్తాలతో శివుడికి అన్నం సమర్పించారు. ఆ తరువాత సమస్త జీవులకు ఆహారాన్ని ప్రసాదించింది. అప్పుడు శివుడు గ్రహించారు, అన్నమే నిజం. అన్నం లేకుండా జీవితం లేదు. ఇది మాయ కాదు, పరమార్థం. ఇది అన్నపూర్ణాదేవి మహిమలో అద్భుతమైన ఘట్టం. అందుకే ఇప్పటికీ శివుడు భిక్షాటన రూపంలో తల్లి అన్నపూర్ణ దగ్గర భోజనం తీసుకుంటాడని భావిస్తారు. ఈ అన్నపూర్ణాదేవి అవతారం వారణాసిలో జరిగింది. అందుకే అక్కడ శ్రీ అన్నపూర్ణాదేవి ఆలయం అత్యంత ప్రసిద్ధి పొందింది. ప్రతిరోజు వేలాది భక్తులు అక్కడ తల్లి దర్శనం చేసుకుంటారు. ప్రతిరోజు అక్కడ భక్తులకు అన్నదానం జరుగుతుంది. ఎవరు అక్కడ భక్తితో భోజనం చేస్తే వారు మహాపుణ్యం పొందుతారని శాస్త్రాలు చెప్తున్నాయి. ఇలా పార్వతీదేవి అన్నపూర్ణ రూపంలో అవతరించి జగత్తుని పోషించింది. అన్నదానమే మహాదానం అని లోకానికి బోధించింది. కాబట్టి మనం కూడా ఎప్పుడూ భక్తితో అమ్మవారిని ప్రార్థించి సాధ్యమైనంత వరకు అన్నదానం చేయడం చాలా శ్రేష్టమైనది. శ్రీ అన్నపూర్ణాదేవ్యై నమః.